హలో అండి, welcome back to our channel Siri's story time. ఈరోజు చెప్పుకోబోయే కథ దరికి రావా చెలి 25th episode. కథలోకి వెళ్ళబోయే ముందు తప్పకుండా లైక్ చేసి కామెంట్స్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ కాల్సిన కథలోకి వెళ్దామా? దరికి రావా చెలి 25th part. Aparna ప్రవర్తనలో వచ్చిన మార్పు ఆర్య గమనిస్తున్నాడు. కానీ ఎందుకలా చేస్తుందో తెలియటం లేదు. ఎందుకమ్మడు అంత భయపడుతున్నావు, ఇక్కడంతా మీ వాళ్లే కదా అన్నాడు. మీరు ఉంటారా లేదా అని కొంచెం కోపంగా అడిగింది అపర్ణ. ఎందుకంత కోపం అమ్మడు అని అటు ఇటు చూసి సరే ఉంటానని కూర్చుని ఉంటే అపర్ణను కూర్చోమని చెప్పి తను అపర్ణ పక్కన కూర్చున్నాడు. వ్రతంకి వచ్చిన ఆడవాళ్ళందరూ అపర్ణని ఆర్యని చూసి ఇద్దరు చూడముచ్చటగా ఉన్నారు అని అనుకోవటం నీల్ చెవిలో పడింది. చూడవే, ఆ అమ్మాయికి తన భర్త అంటే ఎంత ప్రేమ, చేతిని చూడు ఎంత గట్టిగా పట్టుకొని ఎలా కూర్చుందని ఒక ఆమె అన్నది. పట్టుకోక ఏం చేస్తుంది, పెళ్ళైన మనకే అంత అందమైన మొగుడు మనకి రాలేదే అని అనిపిస్తుంటే మరి ఇక్కడ పెళ్లి కాని ఆడపిల్లలు ఎంతమంది ఉన్నారు, తన భర్తకు ఎవరైనా సైట్ కొడతారని భయంతో అలా పట్టుకొని కూర్చుంది అనుకుంటా అని ఇంకొక ఆమె అన్నది. ఆ అమ్మాయి కూడా బంగారు బొమ్మలా చాలా అందంగా ఉంది, ఇద్దరిని చూస్తుంటే ఒకరి కోసం ఒకరు పుట్టారేమో అన్నట్టుగా ఉన్నారు, నాకైతే వీళ్ళే కొత్త జంటలా కనిపిస్తున్నారు అన్నది. అదంతా నీల్ విని ఆ బంగారు బొమ్మ నా సొంతం కావాల్సింది, మధ్యలో వీడెవడో వచ్చి తీసుకువెళ్ళాడు అని మనసులో కోపంగా అనుకుంటూ అపర్ణ వైపు చూశాడు. అపర్ణ ఆర్య చేయి గట్టిగా పట్టుకొని కూర్చుంది. నీళ్ళకి అది చూడగానే ఇంకా కోపం పెరిగింది. పంతులు గారు చెప్పేది కూడా వినకుండా అపర్ణని కన్ను ఆర్పకుండా చూస్తూ ఉన్నాడు. అపర్ణకు నీళ్ళు చూస్తున్నాడని అర్థమై అరచేయి ఆర్య చేయిని తీసుకుని ఒడిలో పెట్టుకుంది. అమ్మడు వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, ఏమైంది, ఎందుకంత కంగారు భయంగా ఉన్నావు అని అడుగుతుంటే లక్ష్మి వచ్చి అప్పు అందరూ టిఫిన్లు చేశారు, మీరు కూడా తిందురు రాండి అని పిలవటం ఆలస్యం. ఆర్యగారు వెళ్దాం పదండి అని కాలు నొప్పిగా ఉన్న లెక్క చేయకుండా అక్కడి నుంచి ఆర్యను లాక్కొని వెళ్ళింది. నీల్ అపర్ణ వెళ్ళిన వైపే చూస్తుంటే, ఏమయ్యా ఇందాక నుంచి చూస్తున్నాను, నీ ధ్యాస ఎక్కడో ఉంది, ఇదిగో తీర్థప్రసాదాలు తీసుకోండి అని పంతులు గారు ఇచ్చి ఇంతటితో పూజ అయిపోయింది లేవండి అన్నాడు. పిల్లలు ఇక తినొచ్చా పంతులు గారని అడిగింది సుజాత. పూజ అయింది కదా తినొచ్చని చెప్పారు పంతులు గారు. అరే నీల్, అంజుని తీసుకుని వెళ్ళు, నేను వస్తానన్నది సుజాత. నేను తీసుకువెళ్ళకపోతే రావటం తెలీదా ఏంటి అని విసురుగా అన్నాడు నీల్. నాకు రావటం తెలుసులే, మీరు వెళ్ళండి అని అంజు రూమ్కి వెళ్ళి చేతులు వాష్ చేసుకుంటూ ఈయన గారికి తిక్క బాగా ఎక్కువగా ఉందనుకుంటా అని అనుకుంది.
అపర్ణ టిఫిన్ చేయడానికి వెళ్ళటం చూసిన నీల్ అక్కడికి గబగబా వెళ్ళాడు. అపర్ణను ఒక చోట కూర్చోబెట్టి ఆర్య టిఫిన్ తీసుకురావడానికి వెళ్ళాడు. అపర్ణ ఒకతే కూర్చుని ఉండటం చూసి నీల్ అపర్ణతో మాట్లాడాలని వెళ్తుంటే వెనక నుంచి అంజు అప్పు అంటూ నీళ్ళను దాటుకొని ముందుకు వెళ్ళి అపర్ణ దగ్గరున్న చైర్లో కూర్చుంది. ఈమెగారు ఇప్పుడే రావాలా అని మనసులో అనుకుంటూ కొంచెం దూరంలో నిలబడి చూస్తూ ఉన్నాడు నీల్. ఆర్య టిఫిన్ తీసుకొస్తూ నీల్ అక్కడే నిలబడి ఉండటం చూసి అపర్ణ దగ్గరకు వచ్చి, హలో మరదలు గారు, ఇప్పుడు మీకు పెళ్ళైంది, మీ ఆయన అక్కడ ఒంటరిగా వదిలేసి ఇక్కడ మీ అక్కతో కబుర్లేంటి, వెళ్ళు అన్నాడు. మా అప్పుకి గోరుముద్దలు తినిపించడానికి నేను అడ్డని చెప్పకుండా ఈ డొంక తిగురుడు ఎందుకు బావగారు, వెళ్తానులే అని లెగుస్తుంటే మీ బావ సరదాగా అన్నారులే అంజు, కూర్చో అన్నది అపర్ణ. అపర్ణకు ప్లేట్ ఇచ్చి మీ ఆయన్ని మాకు పరిచయం చేయవా అని అడిగాడు ఆర్య. ఆ మాట వినగానే తింటున్న అపర్ణకు పొలమారి దగ్గుతూ ఉంది. అయ్యో అమ్మడు అని వాటర్ కోసం చూస్తుంటే వాటర్ గ్లాస్ అపర్ణ మొహం ముందు పెట్టాడు. ఆర్య ఇచ్చాడనుకుని అపర్ణ గబగబా తీసుకుని తాగి thank you Arya గారు అన్నది. Welcome Aparna గారు అనగానే షాక్ అయి తలెత్తి ఎదురుగా నీళ్లు ఉండటం చూసింది. ఆర్య నీళ్ళను చూసి హాయ్, నా పేరు ఆర్య అన్నాడు. నీళ్ళకి ఆర్యతో మాట్లాడటం ఇష్టం లేకపోయినా హాయ్, నా పేరు నీల్ అని పరిచయం చేసుకున్నాడు. అపర్ణకు నీల్ అలా ఎదురుగా ఉండేసరికి చెమటలు పడుతూ ఉన్నాయి. అపర్ణ ఏదో కంగారు పడటం గమనించి మీరు కూడా టిఫిన్ చేయాలనుకుంటా అంజు, వెళ్ళండి అన్నాడు ఆర్య. అంజు లేచి రాండి అని వెళ్ళింది. నీళ్ళు వెళ్తూ అపర్ణ చూస్తూ వెళ్ళాడు. వాళ్ళు వెళ్ళగానే అపర్ణ చేతిలో ప్లేట్ తీసి తన దగ్గర ఉన్న కర్చీఫ్ ఇచ్చి చెమట తుడుచుకో అని అన్నాడు. ఇక్కడ గాలి లేదనుకుంటా లోపలికి వెళ్నారా అని లోపలికి తీసుకువెళ్తూ సుజాత దగ్గరికి వెళ్ళి అపర్ణకు బాగలేదంటే కొంచెం సేపు రెస్ట్ తీసుకుంటుంది, ఏ రూమ్లోకి తీసుకువెళ్ళేదని అడిగాడు. ఇక్కడ అన్ని రూమ్స్లో చుట్టాలు కూర్చొని ఉన్నారు, పైన రూమ్ ఉంది తీసుకువెళ్ళి ఆర్య అన్నది. సరే ఆంటీ అని అపర్ణను ఎత్తుకొని పైకి తీసుకువెళ్ళాడు. అక్కడున్న వాళ్ళందరూ భార్య అంటే ఎంత ప్రేమో అనుకున్నారు. ఆర్య అలా అందరి ముందు ఎత్తుకునేసరికి అపర్ణకు సిగ్గుగా అనిపించింది. రూముకి తీసుకువెళ్ళి బెడ్ మీద పడుకోబెట్టి ఏసీ ఆన్ చేశాడు. కొంతసేపటికి అపర్ణ నార్మల్ అయింది. ఇప్పుడు ఎలా ఉంది అపర్ణ అమ్మడు అని అడిగాడు. బాగానే ఉంది ఆర్య గారు అన్నది అపర్ణ. కారు దగ్గర ఆదిత్య ఉండి ఆర్యకు కాల్ చేశాడు. ఆర్య ఫోన్ ఆన్ చేసి చెప్పు అది అన్నాడు. అన్నయ్య ఆఫీస్ వర్క్ విషయం మర్చిపోయావా, మనం వెళ్ళాలిరా అని పిలిచాడు. వస్తున్నాను అది, ఒక 5 నిమిషాలని ఫోన్ పెట్టేశాడు.
ఆదికి ఆర్య వస్తున్నానని చెప్పడం విన్న అపర్ణకి ఆర్య వెళ్తే ఎలా అని భయం వేసి నేను మీతో వస్తానని బెడ్ దిగబోతుంటే, అమ్మడు ఆగు, ఎక్కడికి నువ్వు, నేను వెళ్ళి త్వరగా వస్తాను, అప్పటిదాకా ఇక్కడే రెస్ట్ తీసుకో అన్నాడు. లేదు, నేను మీతో వస్తాను, నేను ఆఫీసులో రెస్ట్ తీసుకుంటాను అని మొండిగా చెప్పింది. అమ్మడు, నాకు నిన్ను తీసుకువెళ్ళాలని ఉంది, కానీ నువ్వు అక్కడికి వస్తే నాకు నీ మీద ధ్యాస ఉంటుంది, కానీ వర్క్ మీద ఉండదు, అర్థం చేసుకో అని బ్రతిమలాడితే ఎప్పటికో అయిష్టంగానే తల ఊపి తొందరగా రావాలి అని అన్నది. అపర్ణ తనతో అలా ఉంటే ఆర్యకు గాల్లో తేలిపోతున్నట్లుంది. సరే అని అపర్ణ నుదుటిన ముద్దు పెట్టి జాగ్రత్తగా పడుకోని ఆర్య కూడా వెళ్ళటం ఇష్టం లేకపోయినా బయటికి వెళ్ళాడు. అపర్ణ భయం భయంగానే బెడ్ మీద పడుకొని గోడ వైపు చూసి షాక్ అయ్యి అలానే చూస్తూ ఉంది. నీల్ టిఫిన్ చేసి అపర్ణ కోసం వెతికాడు. అపర్ణ ఎక్కడా కనిపించకపోయేసరికి చిరాగ్గా పైనున్న తన రూముకి వెళ్ళి డోర్ తీసి లోపలికి వచ్చాడు. కానీ బెడ్ మీద చూడలేదు. డోర్ లాక్ వేసి వెనక్కి తిరిగేసరికి బెడ్ మీద అపర్ణ కనిపించింది. అపర్ణని అక్కడ చూడగానే నీల్కి సంతోషంతో మాటలు రాలేదు. అపర్ణ ఎదురుగా ఉన్న గోడ మీద నీల్ ఫోటో కనిపించేసరికి అది నీల్ రూమ్ అని తెలిసి షాక్ అయి అలానే చూస్తూ నీల్ రూమ్లోకి వచ్చింది కూడా గమనించలేదు. అంజు టిఫిన్ చేసి అపర్ణ కోసం వెతుకుతుంటే ఆయుష్ కనిపించి, అక్క పైన రెస్ట్ తీసుకుంటుందంట బావ, ఎవరిని వెళ్ళొద్దని చెప్పారు అని చెప్పింది. అవునా అని ఇద్దరు ఇంకొక రూమ్లోకి వెళ్ళి కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నారు. నీల్ ఆనందంతో, అపర్ణ నువ్వు ఇక్కడున్నావా, మళ్ళీ కనిపించకుండా మాయమయ్యావా అనుకున్నా అని నీల్ అనగానే ఒక్కసారిగా ఉలిక్కిపడి నీల్ని భయంగా చూసింది. నా వైపు ఎప్పుడు ప్రేమగా చూసే ఆ కళ్ళల్లో ఇప్పుడు భయం కనిపిస్తుంది ఎందుకు అపర్ణ అంటూ బెడ్ మీద కూర్చున్నాడు. నీల్ బెడ్ మీద కూర్చోగానే అపర్ణ బెడ్ మీద నుంచి పైకి లేచి నిలబడింది. అపర్ణ ఎక్కడ బయటికి వెళ్తుందో అని నీల్ లేచి గబగబా అపర్ణ ఎదురుగా వచ్చి నిలబడ్డాడు. నీల్ అలా వచ్చి నిలబడగానే, నేను బయటికి వెళ్ళాలి, అడ్డు తప్పుకో నీల్ అన్నది. అపర్ణ నోటి నుంచి నీళ్ళని రాగానే ఆనందంతో, నీ నోటి నుంచి నీళ్ళనే మాట విని ఎన్నాళ్ళైంది అపర్ణ, నాకెంత ఆనందంగా ఉందో తెలుసా? నీల్ అలా మాట్లాడుతుంటే అపర్ణకు నచ్చక కోపంగా చూస్తూ, జరిగిందేదో జరిగిపోయింది నీల్, ఇప్పుడు నాకు పెళ్ళైంది, నువ్వు నా చెల్లెలు భర్తవి, అన్నీ మర్చిపోయి నా చెల్లెలతో ఆనందంగా ఉండు అని అన్నది. అపర్ణ అలా అంటుందని అస్సలు ఊహించని నీల్, ఏంటి పెళ్ళైందా? నేను ఇష్టపడి ఏమీ నీ చెల్లెల్ని పెళ్లి చేసుకోలేదు. మా అమ్మ బలవంతం మీద ఈ పెళ్లి చేసుకున్నాను. తాళి కట్టే ముందు కూడా నీ గురించి ఆలోచించాను. నా బాధను చూడలేక ఆ దేవుడు నువ్వు నాకు కనిపించేలా చేశాడు. నిన్ను అక్కడ చూడగానే నీకే తాళి కడదామనుకున్నాను, కానీ నీ మెడలో తాళి చూసి ఆగిపోయాను. నీ మెడలో తాళి చూడగానే నాకెంత కోపం వచ్చిందో తెలుసా?
ఆ తాళి అక్కడే పడేసి నన్నెందుకు ఇంత మోసం చేసావని అడుగుదామనుకున్నా. కానీ మా అమ్మ గుర్తుకు వచ్చి ఆగిపోయి నీ చెల్లెలి మెడలో తాళి కట్టాను. తర్వాత తెలిసింది నువ్వు తనకు అక్కవని, ఎవరినో ప్రేమించి అతనితో నువ్వు వెళ్ళిపోయావని, అతను చాలా మంచివాడని నీ చెల్లి మీ గురించి తెగ గొప్పలు చెప్తుంది. నన్ను ప్రేమించి ఇంకొకరితో తాళి కట్టించుకుని ఎలా వెళ్ళావు అపర్ణ? ఆ రోజు నువ్వు రమ్మన్న గుడికి దగ్గరకు వచ్చి రాత్రి దాకా నువ్వు వస్తావని పిచ్చోళ్ళ ఎదురు చూస్తూ ఉంటే నువ్వు ఇంకొకరిని పెళ్లి చేసుకొని వెళ్ళిపోయావా అని కోపంగా అన్నాడు. నువ్వు రోజు మనం కలిసే బస్ స్టాండింగ్లో కనిపిస్తావని ఇప్పటికీ నీ కోసం చూస్తూనే ఉంటాను. కానీ నువ్వు మాత్రం అన్నీ మర్చిపోయి మొగుడుతో హాయిగా ఉంటున్నావు. నువ్వు ఇలా చేస్తావని నేను అస్సలు ఊహించలేదు అపర్ణ. ఇదంతా ఎవరైనా చెబితే నమ్మేవాడిని కానేమో. కళ్ళారా చూస్తున్నాను కదా, నమ్మకుండా ఉండలేకపోతున్నాను. ఎందుకు అపర్ణ అలా చేశావు? నేనంటే ఇష్టం లేకపోతే అప్పుడే చెప్పొచ్చు కదా. చెప్పకుండా నా వైపు ఎందుకు ప్రేమగా చూసావు? ఎందుకు ఏదో చెప్తానని ఆశపెట్టి గుడికి రమ్మన్నావు? నా గుండెను ముక్కలు చేయటానికి ఇదంతా చేశావు. నువ్వు కనిపించక తాగుతూ పిచ్చి వళ్ళ అయిపోయి తిరుగుతుంటే మా అమ్మకు ఏం జరిగిందో తెలియక ఎంత బాధపడిందో తెలుసా? ఇవన్నీ మర్చిపోయి నీ చెల్లితో ఆనందంగా కాపురం చేయాలా అని అన్నాడు. నీల్ చెప్పిన ప్రతి మాట నిజమే. కానీ తను ఏ పరిస్థితుల్లో పెళ్లి చేసుకోవాల్సి వచ్చిందో నీల్కి చెప్తే అర్థం చేసుకుంటాడా? అస్సలు చేసుకోడు సరికదా. ఇష్టం లేకుండా చేసుకున్న పెళ్ళి పెళ్ళే కాదంటాడు. అప్పుడేం చేయాలి? జరిగింది నీళ్ళకి తెలిస్తే ఏమైనా ఉందా? ఆర్య గారి గురించి అందరికీ చెప్పి పరువు తీస్తాడు. అంతేకాకుండా నేను అపర్ణను ప్రేమించాను, నా మనసులో ఇప్పటికీ ఎప్పటికీ అపర్ణనే ఉందని చెప్తే అమ్మ వాళ్ళు ఏమనుకుంటారు? అంజు జీవితం ఏమవుతుంది? నా మూలంగా ఎవరూ బాధపడకూడదు. నీళ్ళకి జరిగిందేంటో తెలియకూడదు. నేను ప్రేమించి పెళ్లి చేసుకుని వెళ్ళాననే అనుకోవాలి అని మనసులో అనుకుని, నీల్, మనం అనుకున్నవన్నీ జరిగితే అది జీవితం కాదు అని అందరికీ తెలుసు. ఏదీ మన చేతిలో ఉండదు. ఆ దేవుడు నా జీవితం ఆర్యగారితో ముడివేశాడు, నీ జీవితం నా చెల్లితో ముడిపెట్టాడు. జరిగిపోయిన వాటిని ఎవరూ మార్చలేం కదా నీల్ అన్నది. ఎందుకు మార్చలేం అపర్ణ? నాకు నువ్వంటే ఇష్టం, నీకు నేనంటే ఇష్టం అని నాకు తెలుసు. అందుకే మనిద్దరం ఎటైనా వెళ్ళి పెళ్లి చేసుకొని పరిస్థితులను మనకు అనుకూలంగా మార్చుకుందాం అని చెప్పగానే అపర్ణ షాక్ అయ్యి, నీకేమైనా పిచ్చా? పెళ్ళైనా మనం మళ్ళీ పెళ్లి చేసుకోవటం ఏంటి నీల్ అన్నది. నేను ఇష్టపడి చేసుకోలేదు, నువ్వు ఎలా చేసుకున్నావో నువ్వు చెప్తే కానీ నాకు తెలియదు. ఏ పరిస్థితులు అయితే మనల్ని విడదీశాయో మళ్ళీ ఆ పరిస్థితులు మనల్ని కలిపేశాయి అనుకుందాం. ఇష్టం లేని పెళ్లి చేసుకుని ఎన్నాళ్ళు కలిసి ఉంటాం? కలిసి ఉన్న బాధ తప్ప సంతోషం ఉంటుందో చెప్పు. అందుకే మనం వెళ్ళి పెళ్లి చేసుకొని మన లోకంలో మనం బతుకుదాం అని అన్నాడు.
నీల్ మాటలు వింటుంటే అపర్ణకు వెన్నులో నుండి వణుకొచ్చింది. ఇక ఇక్కడే ఉంటే ఏం చేస్తాడో అని నీల్ని దాటుకొని బయటికి వెళ్ళబోతుంటే నీల్ అపర్ణ భుజాలు పట్టుకొని ఆపాడు. నేను అడిగిన దానికి సమాధానం చెప్పకుండా ఎక్కడికి వెళ్తున్నావు అపర్ణ అని అడిగాడు. నీల్ పట్టుకునేసరికి కంపరంగా అనిపించి, నీల్ చేతి అని కోపంగా అన్నది. నువ్వు సమాధానం చెప్పేదాకా తీయను అని అలాగే గట్టిగా పట్టుకుని ఉన్నాడు. నువ్వు అడిగే పిచ్చి ప్రశ్నకు సమాధానం కూడా ఉంటుందా అని ఎగతాళిగా అన్నది. మనిద్దరం పెళ్లి చేసుకుందామనటం నీకు పిచ్చి ప్రశ్నలా ఉందా? అవునులే, మనుషులను పిచ్చివాణ్ణి చేయటం నీకు అలవాటే కదా అన్నాడు. నీల్ అని పెద్దగా అరిచి, నేనెవర్ని పిచ్చివాణ్ణి అవమని నేను చెప్పలేదే. అయినా నేనెప్పుడైనా నిన్ను ప్రేమించానని చెప్పానా? లేక నీ వెంట ఎప్పుడైనా పార్కులని సినిమాలని తిరిగానా? లేదు కదా. మరి నేను నిన్ను ఎలా మోసం చేశానని అంటున్నావు అని కోపంగా అడిగింది. ఇంకా ఏంటా ఈ మాట అనలేదనుకుంటున్నా. నువ్వు అందరిలాంటి అమ్మాయివే అని అనిపించుకున్నావు కదా అపర్ణ. నాకన్నా అందమైన వాడు, డబ్బున్నవాడు దొరికేసరికి వాడితో వెళ్ళిపోయావా అని అనగానే నీల్ చెంప పగలగొట్టింది అపర్ణ. ఇంకొక మాట మాట్లాడావంటే చెల్లెలు భర్తని కూడా చూడను, చంపేస్తాను. అసలు ఆ రోజు ఏం జరిగిందో నీకేం తెలుసు? నాకు ఇష్టమే నేను ఈ పెళ్లి చేసుకుని వెళ్ళాను అనుకున్నావా అని ఆవేశంలో చెప్పబోయి ఆగిపోయింది. నీల్ అపర్ణ ఏం చెప్తుందా అని ఆత్రంగా ఎదురు చూస్తూ అపర్ణ ఆపేసరికి, ఆ రోజు ఏం జరిగిందో చెప్పు అపర్ణ, నువ్వు నిజం చెప్పాలి అని అలా నిన్ను తప్పుగా మాట్లాడాను, నన్ను క్షమించు, నీ గురించి నాకు తెలీదా చెప్పు, అంటే నీకు ఆ పెళ్లి ఇష్టం లేకుండా జరిగింది అంతే కదా అన్నాడు. నీల్, అవన్నీ అవసరమా చెప్పు, నువ్వు ఆనందంగా ఉంటే నాకు అదే చాలు. ఇన్ని రోజులు నువ్వు ఎలా ఉన్నావు అని ఎంత బాధపడేదాన్నో. ఇప్పుడు నువ్వు పెళ్లి చేసుకోవడం చూసి నాకు చాలా ఆనందంగా ఉంది. నా చెల్లెలు చాలా మంచిది, అన్నీ మర్చిపోయి నువ్వు తనతో ఆనందంగా ఉండని అని నెమ్మదిగా చెప్పింది. నీతో తప్ప నేను ఎవరితో సంతోషంగా ఉండలేను, నాకు నువ్వు కావాలి అపర్ణ, నువ్వు లేకుండా నేను ఉండలేనని మళ్ళీ మొదటికి వచ్చేసరికి అక్షర కోపం వచ్చింది. నాకు నా భర్త అంటే ప్రాణం నీల్ అని అన్నదో లేదో నీల్ అపర్ణ గొంతు పట్టుకుని, లేదు నువ్వు నన్ను మాత్రమే ప్రేమించాలి, ఇంకెవరిని ప్రేమించకూడదు అన్నాడు. నీల్ అలా చేయటంతో అపర్ణకు ఆర్య గుర్తుకొచ్చాడు. ఒక్కసారి ఆర్య కూడా అలానే, నేను తప్ప నిన్నెవరూ ప్రేమించకూడదు, నేను మాత్రమే నిన్ను ప్రేమించాలి, నాకన్నా ఎక్కువగా నిన్నెవరు ప్రేమించకూడదని గొంతు పట్టుకున్నాడు. ఇప్పుడు నీళ్ళేమో తనని తప్ప నేను ఎవరిని ప్రేమించకూడదు అంటున్నాడు. ఆర్యగారేమో తనే ప్రేమించాలని, నీళ్ళేమో తనని తప్ప ఎవరిని ప్రేమించకూడదని ఇలా చేస్తున్నాడు. ఏదో రోజు వచ్చి నవ్వుతూ చూస్తూ సైలెంట్గా నిలబడి ఉండటం చూసి నా కోసం రోజు వచ్చి నేను వచ్చేదాకా ఉంటున్నాడని అతని మీద జాలితో నేను చూసేదాన్ని. అలా రోజు వచ్చి నేను మాట్లాడకపోయినా నా దగ్గరకు వచ్చి నన్ను విసిగించకుండా చూస్తూ ఉండేవాడు. అలాంటి వారు ఈ రోజుల్లో ఎవరు ఉంటున్నారు అనే ఉద్దేశంతో గుడికి పిలిచి ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటే పెళ్లి చేసుకుందామని చెప్దామని అనుకున్నా. కానీ ఈలోపు జరగకూడదు జరిగిపోయింది.
నేను ఆర్యగారికి భార్యనయ్యాను అని ఆలోచిస్తూ ఊపిరాడక దగ్గుతుంటే చేయి తీసి, నీ మనసులో నా మీద మాత్రమే ప్రేమ ఉండాలి అపర్ణ అని కోపంగా అన్నాడు. అపర్ణ కూడా కోపంతో, చంపేస్తావా? చంపు, నువ్వు అందరిలాంటి వాడివి కాదు అని భ్రమపడ్డాను. నీ గురించి ఇంట్లో మాట్లాడాలనుకొని ఆ రోజు గుడికి రమ్మన్నాను. కానీ ఇప్పుడు నాకు అనిపిస్తుంది నువ్వు రాకపోవటమే నయమైంది. లేకపోతే నిన్ను నమ్మి నేను పెళ్లి చేసుకున్నట్లయితే నాతో నవ్వుతూ ఎవరైనా మాట్లాడినా అనుమానిస్తూ ఉండేవాడివి. అపర్ణ, నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకున్నావు. నేను అలాంటి వాడిని కాను. నువ్వు నన్ను మాత్రమే ప్రేమించాలనుకుంటున్నాను, అంతేకాని నేను శాడిస్ట్ని కాను. అలాంటి వాడినైతే మా అమ్మ కోసం నీ చెల్లిని ఎందుకు పెళ్లి చేసుకుంటాను చెప్పు. ఏంటి నీల్, నా చెల్లిని పెళ్లి చేసుకున్నానని నన్ను బెదిరిస్తున్నావా? తనకు నీ మూలంగా కష్టం ఏదైనా కలిగిందో నేను చూస్తూ ఊరుకుంటానని అనుకోకు అని అన్నది. నువ్వుండగా నీ చెల్లితో నాకు ఏం పని అపర్ణ అని అనగానే నీల్ చెంప పగలగొట్టి, నా గురించి నీ మనసులో తప్పుడు ఆలోచన చేశావంటే నా భర్తకు చెప్తాను. ఆయన గురించి నీకు పూర్తిగా తెలియదు. నా కోసం తన కోపాన్ని తగ్గించుకుంటూ ఉన్నారు. నువ్వు ఇలా నా వెంటపడి వేధిస్తున్నావని చెప్పాననుకో, మా అంజు మొగుడు అని కూడా చూడడు, జాగ్రత్త అన్నది. నీల్ చెంప మీద చేపెట్టుకొని, నన్నే కొడతావా? నీ మొగుడు ఎంత మొనగాడో నేను చూస్తాను. మీరు ఉండేది హైదరాబాద్లోనే అంటగా నేను అక్కడికే వస్తున్నాను, చూద్దాం అని డోర్ తీసుకొని కోపంగా బయటికి వెళ్ళాడు. ఆయుష్ అపర్ణకు టాబ్లెట్లు ఇవ్వడానికి రూమ్ దగ్గరకు వచ్చేసరికి నీల్ రూమ్లో నుంచి కోపంగా బయటికి వెళ్ళటాన్ని చూసి, ఇదేంటి ఇతను అక్కున్న రూమ్లో నుంచి బయటకు వస్తున్నాడు అనుకుంటూ రూమ్లోకి వెళ్ళింది. ఏం జరిగిందో తెలియక అపర్ణ బెడ్ మీద బాధతో కూర్చుని ఉంది. ఏం ఆయుష్ వెళ్ళి అక్క అని పిలవగానే ఉలిక్కిపడి చూసింది. అక్క నేనే, ఏమైంది అలా కంగారు పడుతున్నావు అని అడిగింది. నువ్వా ఆయుష్, ఏం లేదులే అన్నది. నువ్వు టాబ్లెట్స్ వేసుకోవాలి అక్క. టాబ్లెట్స్ వాటర్ ఇచ్చింది. అప్పుడే ఆయుష్కి ఆర్య కాల్ చేశాడు. అక్క బావ కాల్ అనగానే అపర్ణ టాబ్లెట్లు వేసుకొని ఫోన్ తీసుకొని హలో అన్నది. అమ్మడు నువ్వా? నిన్ను రెస్ట్ తీసుకోమన్నాను కదా, నువ్వు ఆయుష్ దగ్గర ఏం చేస్తున్నావు? ఆయుష్ నా దగ్గరకు వచ్చింది ఆర్య గారు, టాబ్లెట్స్ ఇస్తే వేసుకున్నాను. అవునా, నేను అందుకే కాల్ చేశాను అమ్మడు అన్నాడు. ఆర్య గారు మీరు ఎప్పుడు వస్తున్నారు, మనం ఇక్కడి నుంచి త్వరగా వెళ్దాం అని అడిగింది. అమ్మడు నేను వచ్చి ఇక్కడికి 2 గంటలు కూడా కాలేదు, పని ఉందని చెప్పాను కదా. పోనీ ఒక పని చేస్తావా, మీ ఇంటికి వెళ్తావా, ఆదిత్యని పంపిస్తాను అని అన్నాడు. ఏమీ వద్దులే, మీరు త్వరగా రండి, నేను ఇక్కడే ఉంటాను. సరే ఆయుష్కి ఫోన్ ఇవ్వు అన్నాడు. బావా నీతో మాట్లాడతారట అని ఆయుష్కి ఫోన్ ఇచ్చింది. ఆయుష్ ఫోన్ తీసుకొని చెప్పు బావా అని అన్నది. ఆయుష్ నేను వచ్చేదాకా నువ్వు మీ అక్క దగ్గరే ఉండు అని చెప్పాడు. అలాగే బావా, అక్కను వదిలి నేను ఎక్కడికి వెళ్ళను, మీరు వర్క్ చూసుకొని వచ్చేయండి అని ఫోన్ పెట్టేసింది.
అపర్ణ మనసులో నీల్ గురించి ఆలోచిస్తూ నీల్ ఇలా మాట్లాడతాడని అస్సలు అనుకోలేదని ఆయుష్ ఉన్న విషయం మర్చిపోయి తన లోకంలో తనుంది. ఆయుష్ అపర్ణను నీల్ గురించి అడుగుదాం అనుకొని కూడా మళ్ళీ అపర్ణ ఏమైనా అనుకుంటుందని ఆయుష్ కూడా ఏమి అడగకుండా సైలెంట్గా ఉంది. ఆఫీస్లో ఆర్య వర్క్ చేస్తున్న అపర్ణనే గుర్తుకొస్తూ ఉంది. ఎందుకు తను అలా ఉంటుంది? విజయవాడ వచ్చేసరికి పాత జ్ఞాపకాలు గుర్తుకు వచ్చి బాధగా అనిపించి ఉండలేక వెళ్దామంటుందా? లేక తనను ప్రేమించిన అతను ఏమైనా కనిపిస్తాడని భయపడుతుందా? లేక కనిపించాడు ఆ విషయం తలుచుకోగానే ఆర్య కోపం వచ్చింది. నా అమ్మని నేను మాత్రమే ప్రేమించాలి, నాకన్నా ఎక్కువగా ఎవరు ప్రేమించలేరు, ప్రేమించకూడదు కూడా. అలా చేస్తే నా అమ్మడి కోసం కంట్రోల్ చేసుకుంటున్న నా కోపాన్ని చూడాల్సి వస్తుంది. నా అమ్మడికి ఇష్టం లేకుండా తాళి కట్టి పొరపాటు చేశాను. దానివల్ల తను ఎంత బాధపడిందో చూశాను. ఇప్పుడిప్పుడే తను అన్నీ మర్చిపోతుంది. ఈ టైంలో తనని ఎవరైనా బాధ పెట్టాలని చూస్తే మాత్రం వాళ్ళు ఎవరైనా సరే ఊరుకునేదే లేదు అని మనసులో అనుకుంటూ పని చేస్తూ ఉన్నాడు. నీల్ బయటికి వెళ్ళి తన మొగుడికి చెప్తానని నన్నే బెదిరిస్తుందా? అయినా తను అలా అనగానే నేను భయపడతాను అనుకుందేమో. ఎవరైనా పెళ్లికి ముందు ప్రేమించిన అతని గురించి మొగుడికి చెప్తారా? అలా చెప్తే వాళ్ళు ఊరుకుంటారా? అందరి మొగుళ్ళు లాంటి వాడే కదా తన మొగుడు కూడా. నువ్వు ఇంకా నా మనసులోనే ఉన్నావు. నిన్ను నా మనసులో ఉంచుకొని నీ చెల్లితో నేను ఎలా కాపురం చేస్తాను అనుకున్నావా అపర్ణ? ముందు అసలు నీ గురించి తెలుసుకోవాలి. నా గురించి ఇంట్లో మాట్లాడతానన్నదానివి అతన్ని పెళ్లి చేసుకొని ఎలా వెళ్ళావు? ఈ విషయం గురించి తెలిస్తే చాలు, తర్వాత సంగతి నేను చూస్తాను అని అనుకుంటూ ఉంటే అంజు వచ్చి ఏమండి అత్తయ్య పిలుస్తుంది అని చెప్పింది. స్టోరీ కంటిన్యూ. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం. Thank you.